అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి ఎనభై నాలుగో భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి కథలోకి వెళ్దామా? అయితే బ్రూనో అని పెట్టాలనుంది నాకు అంది జానకి, ఎప్పటి నుంచో మనసులో ఉన్న మాట బయట పడేసినట్టుగా. ఐదారు నెలల కిందట జానకి బ్రూనో గురించి, కోపర్నికస్, గెలీలియో ఇంకా చాలామంది గురించి ఓ పుస్తకం చదివింది. వాళ్ళందరిలోకి బ్రూనో గురించి బాగా హత్తుకుపోయింది జానకి మనసులో. ఆయన దేవుడికి వ్యతిరేకంగా సైన్స్ విషయాలు చెప్పాడని, నిషిద్ధ గ్రంథాలు చదివాడని మతాధికారులు ఆయనకు మరణశిక్ష వేసి సజీవంగా తగలబెట్టి చంపేశారు. చంపేటప్పుడు ఆయనకు నోట్లోంచి శబ్దం రాకుండా నోట్లో ఏదో వస్తువు అడ్డం పెట్టి ఘోరమైన చిత్రహింసతో తగలబెట్టారట. అప్పటి చిత్రహింసల పద్ధతి అది, అంత క్రూరం. ఆ విషయం చదివినప్పుడు జానకి ఏడుపు వచ్చేసింది. తనకు మరణశిక్ష వేశారని తీర్పు విన్నప్పుడు బ్రూనో ఆ న్యాయాధికారులతో, ఈ శిక్ష స్వీకరించడానికి నేను భయపడేదానికన్నా ఈ శిక్ష నాకివ్వటానికి మీరే ఎక్కువ భయపడుతున్నట్టుంది అన్నాడట. తను కనిపెట్టిన సైన్స్ విషయాల గురించి తన అభిప్రాయాలు మార్చుకుంటానని చెప్పి క్షమాపణ కోరితే ఆయనకు ఆ శిక్ష పడేది కాదు. కానీ ఆయన అలా చేయలేదు. అంత చిత్రహింసతో ఎదురు చూసే మరణశిక్షకే తలవంచాడు. ఎంతెంత త్యాగాలు చేసిన గొప్పవాళ్ళు ఉన్నారో లోకంలో అనుకుంది అప్పుడు జానకి. అప్పటినుంచి ఆ పేరు మీదే ప్రేమ. తనకు పిల్లాడు పుట్టినప్పటి నుంచి జానకి బ్రూనో పేరే మనసులో ఉంది. కానీ అంతంత గొప్పవాళ్ల పేర్లు ఎవళ్ళు పడితే వాళ్ళు పెట్టుకుంటే బాగుండదేమోనని మొదట్లో కొంచెం సిగ్గుపడింది. అయినా ఆ పేరు మీదే ఇష్టంగా ఉండటం వల్ల ఎలాగో ధైర్యం చేసి అనేసింది. ఆ పేరు వినగానే శాంత, సత్యం చాలా సంతోషించారు. ఎంత చక్కగా ఆలోచించావు జానకి అంది శాంత. అవును, చెప్పటానికి మనకు తోచలేదు కానీ లోకం కోసం త్యాగాలు చేసిన వాళ్ళ పేర్లే పెట్టుకోవాలి. అలాంటి గొప్ప వాళ్ళనే తరతరాలకు గుర్తు చేసుకోవాలి. ఆ పేర్లు ఒక తరం నుంచి ఒక తరానికి అందించి వాటిని నిలిపి ఉంచాలి అన్నాడు సత్యం. అయితే బ్రూనో మన ఇంట్లోనే ఉన్నాడర్రా అంది శాంత. బ్రూనో బ్రూనో అనే పిలుపులతో ఇల్లంతా మారుమోగింది. ఇరుగు పొరుగు వాళ్ళ చెవుల్లో కూడా బ్రూనో జొరబడ్డాడు. బ్రూనో ఎవరో సుందరమ్మకు వివరంగా చెప్పారు. నాలుగు వందల సంవత్సరాల కిందటి వాడు ఆయన. ఇటలీ దేశం వాడు, గొప్ప ఖగోళ శాస్త్రజ్ఞుడు. మతాధికారులు ఆయనకు ఘోరమైన మరణశిక్ష వేసి చంపేశారు అని చెప్పారు. ఆ కథ అంతా వింటుంటే సుందరమ్మకు చాలా జాలేసింది. కానీ ఆ పేరు పిల్లాడికి పెట్టడం నచ్చలేదు. ఆ పేరు జానకే పెట్టుకుంది కాబట్టి పోనీలే, దానికి నచ్చిన పేరు అది పెట్టుకుంది అని సరిపెట్టుకుంది. నేను మాత్రం నాకు ఇష్టమైన పేరుతో పిలుచుకుంటాను వాణ్ణి అంది. పిలుచుకో, నీ ఇష్టం అంది జానకి. కృష్ణ అని పిలవటం మొదలుపెట్టింది ఆ పూట నుంచి.
గీతా యజ్ఞం ముగిసిన రెండు రోజుల్లోనే పుట్టాడట వాడు. కృష్ణుడే పుట్టాడని ఆనందం అమ్మమ్మకి. కానీ పాపం అమ్మమ్మ ఆనందాన్నంతా విషాదం చేస్తూ బ్రూవో నెమ్మదిగా కృష్ణుణ్ణి తరిమేశాడు. బ్రూనో అని పిలిస్తేనే పిల్లాడు తల తిప్పి చూస్తాడు, నవ్వుతాడు. కృష్ణ అంటే వాడెవడో నేను ఎరగనట్టు, తనని కాదన్నట్టు ఊరుకుంటాడు. ఆ పేరుతో వాడిని అమ్మమ్మ ఒక్కతే పిలుస్తుంది. వీడు దొంగ వెధవేనే, మీ సజ్జులోనే కలిశాడు వీడును, ఇలాంటి వెధవకి కృష్ణుడి పేరు కూడా ఎందుకులే అని అమ్మమ్మ ఉక్రోషపడి మూలుక్కుంటూ ఉంటుంది అప్పుడప్పుడు. ఆరో నెల వచ్చేటప్పటికి బ్రూనో తల మీద పల్చ పల్చగా రాగి జుట్టు తయారై బోడిగుండు కోసం కొంచెం తగ్గింది. కళ్ళు నీలాల్లాగా మెరిసిపోతూ ఆరోగ్యంతో ముద్దుల మూటలా తయారయ్యాడు. పిల్లాడి ఫోటో పంపమని విశాలాక్షి తెగ రాస్తోందని జానకి బ్రూనోని రెండు ఫోటోలు తీయించింది. ఫోటోలు చక్కగానే వచ్చాయి కానీ ఇలా వచ్చాయేంటి అని జానకి ఒకటే గుణగటం మొదలెట్టింది. పసిపిల్లాడి లేత మొహంలో కళ, శరీరంలో మెరుపు ఫోటోల్లో రావు కదా. పూల రేకుల్లాంటి పెదాలు, కాంతులీనే కళ్ళు, కొమ్మ మీద ఊగే పువ్వులా ఉంటుంది వాడి చిన్న మొహం. ఆ అందమంతా ఫోటోలో రాలేదని జానకి బాధ. కొందరు ఎంత అందంగా ఉన్నా ఫోటోల్లో బాగా రాదు అని శాంత అంటే ఆ మాటలతో జానకి కొంచెం సంతృప్తి పడింది. కొందరు ఫోటోల్లోనూ బాగుంటారు, బయట బాగుంటారు. ఉదాహరణకి నన్ను తీసుకో అన్నాడు సత్యం. బట్టతల లేకపోతే మరీ మరీ గొప్పలు చెప్పుకుందువు అని నవ్వింది జానకి. అయ్యో, తెలివైన వాళ్ళకే బట్టతల వస్తుంది అన్నాడు సత్యం. తెలివైన వాళ్ళకు కూడా బట్టతల వస్తుందేమో కానీ బట్టతల వాళ్ళంతా తెలివైన వాళ్ళు కారులే అంది శాంత. అంటే నేను ఏ కోవలోకి వస్తానని నీ ఉద్దేశం? అది నువ్వే తెలుసుకో. బ్రూనోకి బట్టతలేగా నన్ను వెక్కిరిస్తావేం? బ్రూనో పోలికలే వచ్చాయి నాకు, నేనేం చేయను అని తప్పంతా బ్రూనో మీదకు తోసేస్తూ ఉంటాడు సత్యం. తల బాగా నిలబెడుతున్నాడు బ్రూనో. చేతి మీద ఎత్తుకుంటే చక్కగా కూర్చుంటున్నాడు. సత్యం వాణ్ణి చేతి మీద ఎత్తుకుని ఉప్పు కొంటారా అమ్మా, ఉప్పు, తెల్లటి ఉప్పు అని ఒక్కొక్కళ్ళ దగ్గరికి తిరుగుతాడు. సేరెంత? రూపాయి. అమ్మో, అంత ఖరీదా, మాకక్కర్లేదులే అంటారు జానకి సుందరమ్మ. ఎంత తెల్లటి ఉప్పు చూడండమ్మా, సేరు పావలా చేసుకో చూద్దాం. ఏం బేరం అమ్మా, బోణీ బేరం, ఇలాగైతే కొన్నట్టే మీరు అని సత్యం కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శాంత దగ్గరికి. ఉప్పు కొంటారా అమ్మా? ఎడితే అలాగా ఉందా? మీరే చూసుకోండమ్మా. శాంత బ్రూనో చొక్కా తీసి వీపు చూపి అమ్మో ఎంత తలు తెలుపో అని వీపు మీద పొట్ట మీద ముద్దులు పెట్టుకుని సరే అంతా ఇచ్చేయి అంది. పూట పూట ఉప్పు మూటలు కొంటూనే ఉంటుంది. ఉప్పు అమ్మకం అయ్యాక పంది పిల్లను కొంటారా అమ్మా అని కొత్త అమ్మకం. చి, పంది పిల్ల ఎవరికి కావాలి, మేకపిల్ల అయితే కొంటాం అంటుంది జానకి. ఏది తెచ్చినా మీరు ఇలాగే వంకలు పెడతారమ్మా, గీచి గీచి బేరాలాడతారు. ఆ పై గదిలో ఆమె ఏది తీసుకెళ్ళినా వద్దనకుండా కొంటుంది అని విసుక్కుని సరుకుని పైకి తీసుకుపోతాడు.
ఆ గదిలో ఆమె రోజు పంది పిల్లల్ని, పిల్లి పిల్లల్ని, కుక్క పిల్లల్ని కొంటూనే ఉంటుంది. ఒక్కోసారి డబ్బులు లేవంటుంది. పర్వాలేదులేండి, మీ దగ్గర డబ్బు ఎక్కడికి పోతుంది అంటాడు సరుకు మనిషి. ఒక్కోసారి అయితే పోనీ డబ్బులు లేకపోతే ఓ ముద్దిచ్చేయండి అంటాడు. నిన్నిచ్చిన ముద్దుకి ఇది కూడా చూసుకో అంటుంది ఆమె. గిట్టదమ్మా అంటాడు తన నసూతూ. అంటే నిన్నటి ముద్దుకి అంత విలువ లేదంటావా అబ్బి అని నవ్వుతూనే అంది. ఎంత మాట, పోనీ రేపటి ముద్దు ఇచ్చేయండి, రేపు సంపెంగ పూలు తెచ్చి పెడతాను, తేనె పట్టు పనసపండు కూడా తెచ్చి పెడతాను. రేపు నా దగ్గర డబ్బులు ఉంటాయిలే, డబ్బులే ఇస్తాను, ముద్దు ఇవ్వను. సరేనమ్మా, మీకు ఎట్ట ఇష్టం అయితే అట్ట ఇవ్వండి అమ్మా, మీ దయ. బ్రూనో మూలంగా వాళ్ళిద్దరి మధ్య బోలెడు లావాదేవీలు నడుస్తూ ఉంటాయి రోజు. బ్రూనోకి చీమిడి తీసేసుకోవటం ఇష్టం ఉండదు. చీమిడి పోతే సొంత ఆస్తి పోయినట్టుగా కెవ్వుమంటాడు. సత్యం ఒక ఉపాయం చెప్పాడు అందరికీ. వాడి మీద మెరుపు దాడి చేసి తీసేయాలి చీమిడి. ఏం చేశామో వాడికి అసలు తెలియకుండా హఠాత్తుగా మీద పడి తీసేయాలని చెప్పాడు. ఆ దాడులు ఏవో నువ్వే చేయి బాబు అంటారు మిగతా వాళ్ళు. ఎంత మెరుపు దాడి చేసినా బ్రూనో కనిపెట్టేసి ఒక గంట దా గంట దాకా చీవిడి కోసం ఏడుస్తాడు. వాడు ఏడుపు మానిపించడానికి సత్యం వాణ్ణి చేతుల మీద ఎక్కించుకుని ఇంట్లో వాళ్ళందరినీ చూపిస్తూ ఉపన్యాసాలు ఇస్తూ తిరుగుతాడు. కామ్రేడ్ బ్రూనో, ఈవిడెవరో తెలుసా? కామ్రేడ్ జానకి. నిన్న మొన్నటి వరకు ఫ్యూడల్ పెత్తందారుడు అఘాయిత్యానికి గురై వాడితో పోరాటం చేసి పాక్షిక విముక్తి సాధించింది. ఈవిడ చూడు కామ్రేడ్ సుందరమ్మ, చాలా కాలం అభివృద్ధి నిరోధకుల శిబిరంలో ఉండేది. ఇప్పుడు తటస్థ వైఖరి అవలంబిస్తోంది. ఇలాంటి వాళ్ళని గట్టిగా నమ్మకూడదు, ఒక కంట కనిపెట్టి ఉండాలి మనం. ఈవిడ చూసావా? కామ్రేడ్ శాంత, బూర్జువా వర్గానికి సేవ చేసే కుటుంబంలో పుట్టిన తండ్రి గారికి ఎదురు తిరిగి త్వర త్వరగా కమ్యూనిస్టు చైతన్యం అలవర్చుకుంది. అందుకే ఈవిడ్ని మనం అభినందించాలి. ఇదిగో ఈవిడ కామ్రేడ్ నరసమ్మ. మన విప్లవం మొట్టమొదటి ఈవిడ మేలు కోసమే. విప్లవం రాగానే కాల్చి పారేయాల్సిన వాళ్ళ లిస్టులో ఈవిడ భర్త మొట్టమొదటివాడు కామ్రేడ్ బ్రూనో. గుర్తుపెట్టుకో ఈ సంగతి. కాల్ చేయవలసిన వాళ్ళలో వెంకట్రావు మొట్టమొదటి వాడంటావుగా అంటుంది శాంతగాని అక్కడుంటే. అవును, ఇద్దరూ మొదటి వాళ్లే అని ఆ సందేహాన్ని నివృత్తి చేస్తాడు సత్యం. ఆ ఉపన్యాసంలో పడి బ్రూనో ఏడుపు కట్టి పెడతాడు. అస్తమానం వాడికి ఎత్తు నేర్పుతున్నావు, మీరు లేనప్పుడు నన్ను చంపుతున్నాడు అని అమ్మమ్మ గోల పెడుతుంది. ఏ అమ్మమ్మని చంపుతున్నావా? అస్తమానం అమ్మమ్మ ఎలా ఎత్తుకోగలదు? ఆ మాత్రం ఆలోచన లేదా? అందరం ఉన్నప్పుడు ఎత్తుకుంటాం, లేకపోతే పడుకోబెడతాం. ఈ రూలు కట్టుబడాలి నువ్వు కామ్రేడ్ బ్రూనో, తెలిసిందా అని కాసేపు కోపంగా కాసేపు ముద్దుగా బ్రూనోని కేకలేస్తాడు సత్యం. అంతలో జానకి వస్తే బ్రూనో నిద్రపోకుండా అమ్మమ్మని చంపుతున్నాడని వాడి మీద ఫిర్యాదులు గుప్పించేస్తాడు. అన్నీ విని జానకి, నీదే తప్పు, చిన్నప్పుడు వాడు ఎంతో చక్కగా నిద్రపోయేవాడు అని సత్యాన్ని కోప్పడుతుంది.
ఇక బ్రూనోకి పాకడాలు వచ్చినప్పటి నుంచి ఇల్లంతా గొడవ గొడవగా తయారైంది. వీడిని తీయండర్రా, నన్ను పని చేసుకొని ఇవ్వటం లేదు అని ఎవరో ఒకరు ఇంకెవరో ఒకరిని కేకలేస్తూనే ఉంటారు. కాలొచ్చిందమ్మా వెదవకి, ఏ వస్తువు ఉంచడం లేదు నేల మీద, ఇంకెక్కడ పెట్టుకోవాలో ఏమిటో అని అమ్మమ్మ గోల పెడుతూ ఉంటుంది. సత్యం రాసుకుంటూనో చదువుకుంటూనో ఉంటే బ్రూనో నెమ్మదిగా పాకుతూ వచ్చి సత్యం వీపు పట్టుకుని లేచి నుంచుంటాడు. అమ్మో, వీడి కాళ్ళ మీద వీడు నిలబడ్డాడర్రా, రండి రండి సూదురు గాని అని సత్యం సంతోషంతో కేకలు పెడతాడు. వాడిని చూస్తుంటే సత్యానికి పనులన్నీ మానేసి ఎంతసేపు వాడితో ఆడాలనిపిస్తుంది. శాంత, ఋషుల తపస్సులు పాడు చేయటానికి అప్సరసల్ని పంపుతారు కానీ ఒక చంటి పిల్లాన్ని పంపిస్తే పని తేలిగ్గా అయిపోదు. పిల్లాడు పాక్కుంటూ వెళ్ళి ఋషి వీపు పట్టుకుని నిలబెడితే ఇంకా తపస్సు చేస్తాడా అంటాడు. ఋషులు పిల్లలతో ఆడే రకం అనుకున్నావేమిటి నీలాగా? పిల్లల్ని జల్లల్ని వదిలిపెట్టే కదా వాళ్ళు తపస్సులకు పోయేది అంటుంది శాంత. బ్రూనోని పక్కల పడుకోబెట్టుకుని ఎప్పుడూ కథలు చెప్తూ ఉంటాడు సత్యం. అనగనగా ఒక పంది, దాని పేరు వెంకట్రావు అని ఒక రోజున ఒక కథ మొదలుపెట్టి పెట్టగానే జానకి కోపంగా పందుల కథలు గాడిదల కథలు చెప్పక్కర్లేదు వాడికి అని కేకలేసింది. సరే అయితే ఒక మంచి అమ్మాయి కథ చెప్తాలే బ్రూనో. శాంత అనే ఒక అమ్మాయి ఒకసారి ఏం చేసిందంటే గాజుల పొట్లాటల్లాగా చేతుల నిండా గాజులు వేసుకుని, ఆ నీ సంగతి తెలిసిందిలే, మొన్న అత్తయ్య గారి పెరట్లో నీ పెట్లో నీ చిన్నప్పటి ఫోటోలు చూశాలే, ఉంగరాలు పెట్టుకోలేదు నువ్వు అని కథ మధ్యలో అడ్డొస్తుంది శాంత. కథ ఎవరి మీద మొదలుపెట్టినా సగంలో ఆగుతూనే ఉంటుంది. వాడి కథ వాడికే చెప్పు, బ్రూనో కథ చెప్పు అంటుంది జానకి. సరే అయితే నీ కథే చెప్తారా అని సత్యం బ్రూనోని పక్కలో పడుకొని కథ మొదలెడతాడు. అనగనగా ఇటలీ అనే ఊళ్ళో ఒక చిన్న అబ్బాయి ఉన్నాడట. ఆ అబ్బాయి పేరు బ్రూనో అంట. ఆ అబ్బాయి పదిహేను వందల నలభై ఎనిమిదిలో పుట్టాడట. వాళ్ళ నాన్నేమో సైనికుడిగా పెద్ద పెద్ద మీసాల రాజుల దగ్గర పనిచేసేవాడంట. మరి అమ్మ సంగతి పుస్తకాల్లో చెప్పరు కదా, లోకంలో అమ్మలు కూడా ఉంటారని ఎవరికి ఇంకా తెలియదు కదా, అందుకని వాళ్ళు బ్రూనో అమ్మ గురించి రాయలేదు. నువ్వు పెద్ద అయ్యాక ఓ పుస్తకం రాస్తావనుకో, అప్పుడు నాన్నల పేర్లు మానిపారి, తెగులు కుదురుతుంది నాన్నలకి. అప్పుడు నాన్నలందరూ నీ దగ్గరికి వచ్చి నీ పుస్తకంలో మా పేర్లు కూడా రాయనా రాయవా బ్రూనో అని అడుగుతారు. అప్పుడు వాళ్ళని మనం కోపంగా చూసి గుంజీలు తీయండి అంటాం. నువ్వు పుస్తకం రాయాలంటే చక్కగా చదువుకోవాలి కదా. అసలు బ్రూనో కూడా బళ్ళకు బళ్ళోకి వెళ్ళటం మొదలెట్టాడు. లెక్కలు తర్కము ఇంకానేమో అన్నీ చదువుకున్నాడు. ప్రతిసారి ఆ బ్రూనో బడిగట్టం వచ్చేటప్పటికి ఈ బ్రూనో నిద్రకు పడతాడు. వీడికి చదువు రాదనుకుంటాను, బ్రూనో పేరు కూడా పెట్టాను, అయినా అపకీర్తి ఆయనకి అని జానకి విచారిస్తూ ఉంటుంది.
ఇక ప్రభాకర్ వాళ్ళ ఆఫీసులో ఒకరోజు హఠాత్తుగా మెరుపు సమ్మె జరిగింది. ఉదయం పది గంటల వేళ టెలిగ్రామ్ తీసుకునే కౌంటర్లో క్లర్క్ ఒక టెలిగ్రామ్ ఫారం పరిశీలిస్తూ అందులో విషయాలు సరిగా అర్థం కాక మీ పేరేటి అని కౌంటర్ బయట నుంచున్న వ్యక్తిని అడిగాడు. ఆ వ్యక్తి బాగా తాగున్నాడు, పెద్ద శాండోలా ఉన్నాడు. ముద్ద ముద్దగా ఏదో పేరు చెప్పాడు, లజ్జ్ సింగ్ అని ఏదో. క్లర్క్ మళ్ళీ అడిగాడు. అతను ఫారం చూస్తూ ఉండగా కౌంటర్ బయట వ్యక్తి కోపంగా లోపలికొచ్చి ఉర్దూలో ఏదో తిడుతూ క్లర్కు మొహం మీద రెండు గుద్దులు గుద్ది వచ్చిన పని అయిపోయినట్టు ఏనుగు గున్నలా బరువుగా నడుచుకుంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ శా ఆ శాండో కొట్టిన దెబ్బలకు అసలే అర్భకంగా ఉండే నలభై ఏళ్ల క్లర్క్ కుర్చీ మీద నుంచి కింద పడిపోయాడు. ముక్కులోంచి రక్తం వరద. ఆఫీసులో అందరూ పరిగెత్తుకొచ్చారు. దెబ్బలు తిన్న వాణ్ణి లేవదీసి చన్నీళ్లతో మొహం కడిగించి వేడి కాఫీ ఇచ్చి ముక్కుకు రుమాళ్ళు అడ్డం పెట్టి కూర్చోబెట్టారు. అందరూ పనులు ఆపేసి సూపరింటెండెంట్కి రిపోర్ట్ చేశారు. ఆ కొట్టిన వాడిని అరెస్ట్ చేస్తే గానీ పనుల్లోకి దిగమని చెప్పి ఆ గదుల్లో కుర్చీలన్నీ వరండాల మీదకి లాక్కుని కూర్చున్నారు. పని ఆపద్దని సూపరింటెండెంట్ బాగా నచ్చ చెప్పాలని చూశాడు కానీ లాభం లేక ఒక గంట సేపటికి పోలీసులకు రిపోర్ట్ చేశాడు. వాళ్ళు రెండు గంటలు అయ్యాకొచ్చారు. లఖన్ సింగ్ అనేవాడు పెద్ద గూండా అట. వాడి వెనక పెద్ద ముఠా ఉందట. పోలీసులు లఖన్ సింగ్తో రాయబారాలు నడిపి వార్త మోసుకొచ్చారు, లఖన్ సింగ్ క్షమాపణ చెప్పుకుంటాడు అని. ఆ వార్తతో కలకలం రేగింది ఆఫీసు స్టాఫ్లో. అంత పెద్ద గూండా వచ్చి క్షమాపణ చెప్తూ చెప్పుకుంటాడు అనగానే చాలామంది ఒప్పేసుకున్నారు. అంత గూండాన్ని లొంగదీసేసినట్టు చాలామంది సరదా పడ్డారు. వారి అరెస్టు మాట మాత్రం ఎవరెత్తలేదు. కార్మికుల యూనియన్ సెక్రటరీ కూడా అందరినీ ఒప్పించడానికే ప్రయత్నించాడు. ప్రభాకర్ లాంటి వాళ్ళు ఇద్దరో ముగ్గురో క్షమాపణ ఏమిటి, వాడి మీద కేసు పెట్టాలి అన్నాడు. కానీ ఆ మాట ఎవరు చెవిన పెట్టలేదు. గూండాలతో గొడవలు ఎందుకండి మనకి, క్షమాపణ చెప్పిస్తున్నాంగా పోనివ్వండి అనటం ప్రతి వాళ్ళు. అంతలో లఖన్ సింగ్ కారులో వచ్చాడు. ఏనుగంత మనిషి. వాడి వెనకాల ఇంకో నాలుగు ఏనుగులు అన్నీ దిగాయి ఆఫీస్ ముందు. యూనియన్ సెక్రటరీ పరిగెత్తుకుంటూ వచ్చి ఎదురెళ్ళాడు. సెక్షన్ మేనేజర్ కంగారుగా అటు ఇటు పరుగులు తీసి ఓ పెద్ద కుర్చీ మోసుకొచ్చి లోపల హాల్లో వేసి సిద్ధంగా ఉంచాడు. లఖన్ సింగ్ సెంటు పరిమళాలు విరజమ్ముతూ తళతళలాడే బట్టలతో పెద్ద పెద్ద అంగలేసుకుంటూ ఆఫీసులో కొచ్చి ఆ కుర్చీ మీద కూర్చుని కాలు మీద కాలేసుకున్నాడు. ఏనుగు వెనకాల కాళ్ల మీద లేచి నించున్నట్టు. అతని అనుచరులు నలుగురు అతని కుర్చీ వెనక నుంచున్నారు. లఖన్ సింగ్ అలా కాలు మీద కాలేసుకోవటం మాత్రం ఆఫీస్ స్టాఫ్లో కొంతమందికి కొంచెం నచ్చలేదు. మిగతా వాళ్ళకి అతను చాలా గంభీరంగా అందంగా కనపడ్డాడు. స్టాఫ్ అంతా లఖన్ సింగ్ చుట్టూ దడికట్టి గుండ్రంగా నిల్చున్నారు. దెబ్బలు తిన్న గుమస్తాని ముందుకొచ్చి నుంచోమన్నారు మేనేజర్. అతను నీరసంగా కుర్చీలోంచి లేచి ఆ జనంలోంచి ముందుకొచ్చి చేతులు దగ్గరకు పెట్టుకుని నుంచున్నాడు.
అంతలో యూనియన్ సెక్రటరీ గోండా కుర్చీ పక్కకొచ్చి నిలబడి యూనియన్ తమ చేతుల్లోకి వచ్చినప్పటి నుంచి ఆఫీస్ స్టాఫ్ కోసం అది ఎన్ని మహత్తర కార్యాలు చేసిందో, ఎన్ని సమస్యల మీద పోరాడి సత్ఫలితాలు సాధించిందో, ముఖ్యంగా తమ తను సెక్రటరీ అయ్యాక ఎన్ని రూముల్లో తలుపుల గొళ్ళాలు బాగు చేయించాడో, ఎన్ని బాత్రూముల్లో నల్లాలు పెట్టించాడో ఆ వివరాలన్నీ చదివి ఈ స్టాఫ్ సేవ కోసం తన జీవితం దారపోస్తానని చెప్పి ఒక అరగంటకు ఉపన్యాసం ముగించాడు. ఆ అరగంట సేపు గుమస్తాని దెబ్బలు కొట్టిన ఆ గోండా కుర్చీలో కాలు మీద కాలేసుకుని కూర్చునే ఉన్నాడు. ఆ అరగంట సేపు దెబ్బలు తిన్న గుమస్తా చేతులు దగ్గర పెట్టుకుని గోండా కుర్చీ ముందు తల వాలేసి నిలబడే ఉన్నాడు. గోండా కొంచెం అసహనంగా కుర్చీలో కదిలినందుకే యూనియన్ సెక్రటరీ హఠాత్తుగా ఉపన్యాసం ముగించేశాడు. తర్వాత గోండా లేచాడు కుర్చీలోంచి. కుర్చీ జవజవలాడింది. గుమస్తా వెనక్కి పరిగెత్తాలని చూశాడు కానీ జనంలోంచి దారి దొరక్క అలాగే వణుక్కుంటూ నిలబడ్డాడు. గోండా రెండు అడుగులు ముందుకొచ్చి గుమస్తా భుజాలు పట్టుకుని ఆ భుజం వైపు ఒకసారి, ఈ భుజం వైపు ఒకసారి కావలించుకుని చప్పున విడిచిపెట్టి మళ్ళీ కుర్చీలో కూర్చోకుండా జనాన్ని చీల్చుకుంటూ నాలుగు అంగల్లో బయటికి వెళ్ళి కారెక్కి వెళ్ళిపోయాడు. ఇంకా అంత అర నిమిషంలోనే. ఇదేమి క్షమాపణ? ఏదన్నా మాట్లాడతాడనుకున్నాను. కాగితం మీద రాసి ఇవ్వాలండి క్షమాపణ అంటే. గోండాలతో గొడవ ఎందుకు పోనిద్దరు, ఆ మాత్రం లొంగాడంటే అదే పదివేలు. అలా సాగింది స్టాఫ్లో సంభాషణ. ఆ విషయం అంతా ప్రభాకర్ వర్ణించి చెప్తుంటే సత్యం వాళ్ళు చాలా సిగ్గుపడిపోతూ విన్నారు. ఏమిటి సంఘటన, ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? హైదరాబాద్ లాంటి నగరంలో ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులో ఒక మదించిన గోండా ప్రవేశించి ఓ ఉద్యోగిని కొడితే వాడి మీద కేసు లేదు, ఏమీ లేదు. వాడు కారులో వచ్చి ఉద్యోగులందరూ నిలబడే ఉంటే తనొక్కడు కుర్చీలో కూర్చుని దర్జాగా లేచి వెళ్ళాడు. కార్మిక సంఘం సెక్రటరీ దగ్గరుండి ఆ పని చేయించాడు. కార్మికుల జ్ఞానం ఆ స్థితిలో ఉంది. ఉద్యోగుల్లో ఒకళ్ళకు కూడా సిగ్గు తోచలేదు. వాళ్ళకెంతో అవమానం జరిగిందో వాళ్ళకి అర్థమే కాలేదు. ఇక జానకి వాళ్ళు వాళ్ళ ప్యాకింగ్ సెక్షన్లోకి ఇంకో సెక్షన్ నుంచి ఒక వర్కర్ లాటరీ టిక్కెట్లు తీసుకొచ్చి చాలాసార్లు అమ్ముతూ ఉంటాడు. జానకి ఎప్పుడూ తీసుకోదు. ఒకసారి అతను జానకి దగ్గరకు కూడా వచ్చి టిక్కెట్ కొనమని అడిగాడు. నాకు ఇష్టం లేదండి, నేను తీసుకోను అని చెప్పింది. ఒక రూపాయే కదండి అని మళ్ళీ అడిగాడు. రూపాయి కోసం కాదు, లాటరీలు కట్టడం చాలా తప్పు, నాకు ఇష్టం లేదు అంది. తప్పేమిటి, పోతే రూపాయి పోతుంది, వస్తే లక్షలు వస్తాయి. లక్షలు రావటం అబద్ధం లేండి, రూపాయి పోవటం మాత్రం నిజం. ఎందుకు రావు, ఈ నెల బరంపురంలో ఒక అతనికి వచ్చింది చూడండి అని గబగబా బ్యాగులోంచి ఒక పేపర్ తీసి అందులో ఏదో ఫోటో చూపించాడు. ఇతను చూడండి ఎంత పేదవాడో, రోజు వారి కూలీ వర్కర్ అట, లక్ష రూపాయలు వచ్చింది. మీ రూపాయి పోతుందని ఎందుకు అనుకోవాలి? అదృష్టం ఉంటే మీకే వస్తాయేమో లక్షలు. నాకు అదృష్టం పట్టాలంటే నాకు తప్ప మిగతా లక్ష మందికి దురదృష్టం పట్టాలి కదండి. అందరి రూపాయలు నాకొచ్చి పడితే నాకేం సంతోషం?
అతను జానకి రూపాయిని వదలదలుచుకోలేదు. పోనీ ఇంకోలా చేయండి, ఎవరికి లాటరీ పలికినా అందరూ పంచుకునేలాగా ఇంకో ప్లాన్ ఉంది, పోనీ మీరు అందులో చేరండి, అందరం సమానంగా పంచుకుంటాం కదా. జానకి చాలా బాధేసింది అతని మాటలకి. వర్కర్స్ కలిసి చేయవలసింది లాటరీ డబ్బులు పంచుకోవటం కాదులేండి, కలిసి చేయాలంటే వేరే పనులు చాలా ఉన్నాయి అంది. అంటే ఇలాంటి వ్యసనాల కోసం కలిస్తే లాభం ఏమిటి? ఆ లాటరీ అతను జానకితో పది నిమిషాలు వాదించిన ఒక్క టికెట్ కూడా కొనిపించలేకపోయాడు. ఎప్పుడూ రెండు మూడు టిక్కెట్లు తీసుకునే గిరి కూడా ఆ రోజు తీసుకోలేదు. నాకొద్దు, నాకు ఇష్టం లేదు, నేను ఇంకా తీసుకోను అన్నాడు. లక్ష్మి కూడా తీసుకోలేదు. నాకు వద్దులేండి, బోలెడు సార్లు కొన్నాం, ఏమొచ్చింది, అంతా మోసమే అంది. ఇందులో మోసం ఉండదమ్మా, ఈ లాటరీ నడిపేది గవర్నమెంటే. గవర్నమెంట్ నడిపితే మాకేమిటి, ఎవరు నడిపితే మాకేమిటి, మాకేమి లాభం లేదు అన్నాడు గిరి. ప్రజల్ని గవర్నమెంటే వ్యసనాల్లోకి తొయ్యాలని చూస్తోంది. ఈ లాటరీలు, రేసులు, జూదాలు అన్నీ అందుకే. మీరు అసలు వర్కర్స్కి ఇలాంటివి అలవాటు చేయకూడదండి అంది జానకి అతనికి కూడా తెలియచెప్పాలన్నట్టుగా. అతను కోపంగా వెళ్ళిపోయాడు. సాయంత్రం ఆ షిఫ్ట్ పూర్తయ్యేటప్పటికీ సెక్షన్ సూపర్వైజర్ జానకిని కొంచెం దూరంగా పిలిచి, నువ్వెంతో మంచి పిల్లవనుకున్నాను, ఏమిటేమిటో మాట్లాడుతున్నావట అన్నాడు మందలిస్తున్నట్టు. ఎవరు చెప్పారండి, నేనేం మాట్లాడాను అంది జానకి తెల్లబోతూ. లాటరీ గొడవే గుర్తులేదు. జాగ్రత్తగా ప్రవర్తించడం మంచిదమ్మాయి, చిన్న పిల్లవని చెప్తున్నాను. నా తప్పేమిటో చెప్పకుండా మీరు ఇలా మాట్లాడటం బాగోలేదండి అంది జానకి గంభీరంగా. మరి జానకి ఏం తప్పు చేసిందో, అతను ఎందుకు అలా మాట్లాడుతున్నాడో మనం రేపటి భాగంలో విందాం. Thank you.